గాఢ నిద్ర కలుగు చేసి ఏం చేశాడయ్యా అంటే ప్రక్కటెముక తీసివేశాడు. ఆయనకు గాఢ నిద్ర కలుగు చేయటంలో దేవుని ఆత్మీయ ఉద్దేశం ఏంటంటే, బాగా వినండి, ఆత్మీయ ఉద్దేశం ఏంటంటే దేవుడు ఎముకను పటాపట ఇరిచేలేదు, గాఢ నిద్ర కలుగు చేశాడు. అంటే ఫస్ట్ అనస్థీషియా దేవాది దేవుడే. దేవుని స్తోత్రం కలుగును గాక. మొదటి అనస్థీషియా, అనస్థీషియా అంటే మత్తు మందు ఇచ్చే డాక్టర్ గారిని అనస్థీషియా అంటాం. సో మొదటి అనస్థీషియా వైద్యం చేసింది ఎవరయ్యా అంటే దేవాదేవుడు. Bible is the foundation of anaesthesia. మత్తు మందు శస్త్రచికిత్సలో మొదటిగా ఇచ్చే ఈ మత్తు ఎవరు ఆరంభించారయ్యా, ఎక్కడ ప్రస్తావించబడిందయ్యా అంటే చాలామంది తెలియక సుశ్రుతుడండి అంటారు, కొంతమంది చరకుడండి అంటారు. చరకుడు కాదు, సుశ్రుతుడు కాదు, వేల సంవత్సరాలకు ముందే దేవాది దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ. నా బైబిల్ ఎంత శాస్త్రీయత కలిగినదో, ఎంత విజ్ఞానము కలిగినదో ఈ విధంగా కూడా మీరు ఆలోచన చేయొచ్చు. దేవుని స్తోత్రం కలిగినగాక. సో ఇప్పుడు దేవుడు ఏం చేశాడు అనస్థీషియా ఇచ్చి అంటే, అక్కడ మనకు ఒక ఆధ్ర ఆధ్యాత్మికమైనటువంటి సూత్రం చెప్తున్నాడు. నీ బ్రతుకులో భార్య రాబోతుంది. ఎక్కడి నుంచి అయ్యా? నీ ప్రక్కటెముకల్లో నుంచి. అందుప్పుడు అది విరవాలంటే నేను నేరుగా విరవను, అది చాలా బాధాకరమే, చాలా బాధాకరం. అయినా నీలో నుంచే విరవాలా, చాలా ఇబ్బందికరం. సో భార్యాభర్తల బ్రతుకు కొన్నిసార్లు చాలా ఇబ్బందికరం. బా వీటితో అవ్వదు ఇంకా అని మగాడు, ఇక దీంతో అవ్వదు ఇంకా ఏదో ఒకటి చెయ్యాలా అని ఇద్దరికిద్దరు అనుకుంటారు. Very tough, very tough. Still that has to be taken place. ఎందుకంటే గాడ్ హ్యాస్ ఎ పర్పస్. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశము నెరవేర్చబడ్డం కోసం దేవుడిస్తున్న తర్ఫీదు, ఆ తర్ఫీదు యొక్క ల్యాబొరేటరీ లేకపోతే ప్రయోగశాల ఏదయ్యా అంటే నీ ఇల్లు, నా ఇల్లు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మన ఇల్లే దేవుని ప్రయోగశాల. ఆధ్యాత్మికంగానైనా భౌతికంగానైనా అదే మన ప్రయోగశాల. ప్రయోగశాలలో ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుందా? ప్రయోగశాలలో ఏదో ఒక ఎక్స్పెరిమెంటు జరుగుతూనే ఉంటుంది. అన్నీ సక్సెస్ అయిపోతాయా? కొన్ని ఫెయిల్ అయిపోతాయి. జీవితం అనేటువంటి ఇంటిలో కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఏంటి మీ ఇంట్లో అంటే ఏదోలే అంటుంటారు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. జరుగుతున్నవన్నీ సక్సెస్ అయిపోవు, అలాగని అన్నీ ఫెయిల్ కూడా అయిపోవు.
జరుగుతుంటాయి. అందుకే దేవుడు గాఢమైన నిద్ర కలుగు చేశాడు. గాఢ నిద్ర ఎందుకయ్యా గాఢ నిద్ర? అది దేనికి సింబలైజ్ చేస్తుంది అంటే, నీ బ్రతుకులో ఈ బాధను కలుగుతున్నప్పుడు నీకు నొప్పి తెలియకుండా చేసేది. పోనీలే నా భర్తే కదా, పోనీలే నా భార్య కదా అని నువ్వు సర్దుకుపోయేటట్టు చేసేది ఎవరయ్యా అంటే గాఢ నిద్రను కలుగు చేయుచున్న దేవుడు. దేవుడు దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇందులో భక్తి సూత్రం ఉంది. నీకు నువ్వు సొంత నిర్ణయం తీసుకుంటే, మనం ముందు చెప్పుకున్నాం కదా, దేవుని అధికారమును ధిక్కరించుతున్న దానవు లేదా ధిక్కరించుతున్న వాడవు అవుతావు. సొంత నిర్ణయం కాదు, మరి నేను తట్టుకోలేకపోతున్నాను కదా అని నువ్వు అంటూ ఉంటే that is your own problem, అది నీ సొంత పొరపాటు. కానీ నువ్వు తట్టుకోలేకపోతున్నప్పుడు what you have to do, what you have to suppose to do, నువ్వేం చేయాలి అంటే you have to invite the anaesthetician. దేవుడి స్తోత్రం కలిగిన గాక. మత్తు మంది ఇచ్చేవాడిని పిలవాలి. ఎవరండి? దేవుడే. అయ్యా మమ్మల్ని ఏకం చేశావు, ఏదో ఉద్దేశం నెరవేర్చాలని మమ్మల్ని ఏకం చేశావు. కానీ ఏకం చేయటంలో ఒక ఇరవై ఏళ్ళు ఆవిడకి తెలియకుండా ఎలాగో బతికింది నాకు తెలియదు. ఒక ఇరవై ఏళ్ళు హాయిగా నేను ఎలా బతికానో ఆవిడకి తెలియదు. మేమిద్దరం ఒక దగ్గర ఉండలేకపోతున్నాం. Do something my lord, ఏదో ఒకటి చెయ్యి ప్రభు అంటే నో, కుదరదు. నా ప్రయోగశాలలు ఇద్దరు కలిసి ప్రయోగాలు చేయాల్సిందే అని చెప్పి దేవుడు ఒక దగ్గరే పెట్టాడు. మరి ఎలాగ ప్రభు అంటే, ప్రయోగశాలలో ఖచ్చితంగా కొన్ని పాడైపోయిన వస్తువులు నిల్వ ఉండడానికి ఫార్మాల్డిహైడ్ అనేటువంటి ఒక ద్రావకాన్ని వాడతారు. అంతే కదా, ఫార్మాల్డిహైడ్ ఒక ద్రావకాన్ని వాడతారు. అలాగే శవమును కూడా భద్రపరిచి కొన్ని రోజుల పాటు అది ఉండాలంటే పాడైపోకుండా ఉండడానికి ఒక ద్రావకాలు, కొన్ని ద్రావకాలు వాడతారు, కెమికల్స్, ఫార్మాల్డిహైడ్ అంటారు దాన్ని. ల్యాబొరేటరీ. మరి మా ఇంటిలో ఫార్మాల్డిహైడ్ ఏంటి ప్రభు అంటే, మీ ఇంటిలో మత్తు మందిచ్చి మీ ఇంటిలో వస్తువులు పాడైపోకుండా, జీవితాలు పాడైపోకుండా, ఆలోచనలు పాడైపోకుండా పదిలంగా దాచిపెట్టే ఫార్మాల్డిహైడ్ ఎవరో కాదు, నేనే. నన్ను ఇన్వైట్ చేయి. దేవుని స్తోత్రం కలిగిన.